కుందేలుకు గుణపాఠం కథ.
ఒక అడవిలో ఒక అందమైన కుందేలుండేది. అది అన్ని జంతువులతోనూ స్నేహంగా ఉండేది.
నేను చాలా అదృష్టవంతురాలిని. నాతో అందరూ చాలా మంచిగా ఉంటున్నారు. నాకు ఉన్నంత మంది స్నేహితులు వేరే ఎవరికీ లేరు. నాకు ఏ చిన్న కష్టం వచ్చినా వాళ్లే చూసుకుంటారు
అని ఎంతో గర్వపడేది. ఉన్నట్టుండి ఒకరోజు ఆ కుందేలును కొన్ని వేట కుక్కలు తరమసాగాయి. అది చాలా భయపడింది. ఎవరైనా సహాయం అడగాలని నిర్ణయించుకుంది. వెంటనే తన స్నేహితుడైన దుప్పి దగ్గరకు పరుగెత్తింది.
మిత్రమా, మిత్రమా, కొన్ని వేట కుక్కలు ఇటువైపే నన్ను తరుముకుంటూ వస్తున్నాయి. నీ వాడి కొమ్ములతో అవి వెనక్కి పారిపోయేలా చెయ్యి
అంది కుందేలు.
నిజమే, నీవు చెప్పిన పనిని నేను సునాయాసంగా చేయగలను. కానీ ఇప్పుడు నేను పనిలో ఉన్నానే, కొమ్ములు ఖాళీగా లేవు.
అని చెప్పింది దుప్పి. వేట కుక్కలు వస్తుండడంతో ఆ కుందేలు వేగంగా అక్కడి నుండి ఏనుగు దగ్గరకు పరిగెత్తింది.
నేస్తమా నేస్తమా, నువ్వు అందరిలోకి బలశాలివి. కొన్ని వేట కుక్కలు నా వెంట పడ్డాయి. వాటిని నీ తొండంతో ఒక్కటిచ్చి నన్ను కాపాడు.
అని ప్రాధేయపడింది.
నన్ను క్షమించు, నేను ఇప్పటికే చాలా దుంగలు మోసి అలసిపోయాను. పైగా ఆకలి కూడా వేస్తోంది. ఆహారం వెతుక్కోవాలి. నీకిప్పుడు సహాయం చెయ్యలేను.
అంటూ ముందుకు వెళ్ళిపోయింది ఏనుగు. కుందేలు వేటకుక్కలను చూసి కోతి దగ్గరకు పరుగు తీసి తనను కాపాడమని కోరింది.
అమ్మో నేనా? ఆ కుక్కలు ఇటుగాని వచ్చాయంటే నీతో పాటు నన్ను కూడా కండలు కండలుగా పీకేస్తాయి. నేను రాను
అంటూ ఒక్క ఉదుటున చెట్టుపైకి ఎగిరి కూర్చుంది కోతి. ఇలా ఆ అడవిలోని కుందేలు స్నేహితులేవీ దాన్ని రక్షించడానికి ముందుకు రాలేదు. దానికి చాలా బాధేసింది. వేటకుక్కల బారి నుండి తనను తాను ఎలా రక్షించుకోవాలా అని ఆలోచించింది. వెంటనే అది ఒక పొద లోపలకు దూరి కదలకుండా ఉండిపోయింది. కాసేపటికి వేటకుక్కలు అటువైపు వచ్చి కుందేలు దాక్కున్న పొదను దాటి ముందుకు వెళ్ళిపోయాయి. ఎలాగైతేనే వాటి బారి నుంచి ప్రాణాలు కాపాడుకుంది. ఈ సంఘటనతో కుందేలు ఒక గుణపాఠం నేర్చుకుంది. ఆపదలో ఆదుకున్నవారే నిజమైన స్నేహితులని తెలుసుకుంది. అంతేకాక తనను తాను రక్షించుకోవడానికి ముందుగా తన వంతు ప్రయత్నం చేయకుండా ఇతరులపై ఆధారపడకూడదని నిర్ణయించుకుంది. ఈ కథలో నీతి అన్నింటికీ ఇతరుల మీద ఆధారపడకూడదు. మన శక్తిని మనం గుర్తించాలి.
అనగనగా ఒక ఊర్లో పాపాయి అని ఒకడు ఉండేటోడు. అతను ఒట్టి పినాసుడు. అతనికి ఎంతో డబ్బు ఉంది, మస్తు పైసలు ఉన్నాయి, మస్తు ఐశ్వర్యం ఉంది. ఆయన తను తినేటోడు కాదు, ఇంకొని పెట్టేటోడు కాదు.
ఊర్లోని వారు కొంచెమైనా సాయం చేయకపోతాడా అని అప్పుడప్పుడు అతని దగ్గరికి వచ్చేవాళ్ళు, సాయాన్ని అర్థించేటోళ్ళు. కానీ పాపయ్య వాళ్ళను
మీకు సాయం చేయడం తప్పించి నాకు వేరే పని పాట లేదంటే వెళ్ళండి వెళ్ళండి, మళ్ళీ వస్తే కాళ్ళు కొడతాను, వెళ్ళండి
అని కసురుకుంటూ ఊళ్ళో వాళ్ళను పంపించేటోడు. సాయం చేయమంటూ ఊళ్ళో వాళ్ళు పోరు. రోజు రోజుకు ఎక్కువ కావడం వల్ల పాపయ్యకు చికాకు పుట్టింది.
ఏటిది ఇంత చిక్కొచ్చి పడింది? బాగా డబ్బు ఉన్న కష్టమే, ప్రశాంతంగా ఉండనివ్వరు కదా
అనుకుని ఆ ఊళ్ళోళ్ళ పోరు నుంచి బయటపడడానికి తీవ్రంగా ఆలోచించినాడు. ఉన్న పొలాలు నగానట్రా మొత్తం అమ్మేసి డబ్బు కూడా పెట్టాడు. ఆ డబ్బుతో ఏదైనా అత్యంత విలువైంది కొనాలనుకున్నాడు. 10 చోట్ల వాకాపు చేస్తే ఎండి బంగారం, అజ్రం కన్నా ఉల్లిపాయ అత్యంత విలువైనదని గ్రహించిండు. ఓ షాప్ దగ్గరికి వెళ్ళి ఉల్లిపాయలు కొన్నాడు. ఆ షాప్ ఆవిడ తక్కువ ఉల్లిపాయలు ఇవ్వడంతో మస్తు ఆశ్చర్యపోయిండు.
ఏంటమ్మా ఇది? ఏంటిది? నా ఆస్తి మొత్తానికి ఇన్ని ఉల్లిపాయలా? నీవిచ్చే డబ్బులకి కేజీ కాక క్వింటాలు వస్తాయా ఏంటి? వెళ్ళవయ్యా, వెళ్ళు వెళ్ళు
అని అంది ఆ వ్యాపారస్తురాలు. అత్యంత ఖరీదైన ఆ ఉల్లిపాయలను ఎవరికంటా పడనీయకుండా చాలా జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వచ్చాడు పాపయ్య. రాత్రిళ్ళు మంచం మీద తన పక్కనే పెట్టుకుని పడుకునేటోడు. అప్పుడప్పుడు వాటికి తాళం కూడా వేసేటోడు. ఓ రోజు ఉదయాన్నే ఒక పిడుగు లాంటి వార్త విన్నాడు. క్రితం రాత్రే 2 ఉల్లిపాయల కోసం ప్రక్కింటాయన మీద హత్యాయత్నం జరిగిందని
రెండు ఉల్లిపాయలకు వాడిని వేసేసేద్దాం అనుకున్నారంటే, అమ్మా నా దగ్గర కేజీ ఉల్లిపాయలు ఉన్నాయని తెలిస్తే ఇంకేమైనా ఉందా? నన్ను ఏం చేసినా చేసేయగలరు
అని భయపడిపోయిండు. ఇక అవి తన దగ్గర ఉండటం మంచిది కాదని భావించిండు. ఊరికి దగ్గరలో ఉన్న ఓ చిట్టడిలో ఎవరికీ కనపడని చోట ఒక మర్రి చెట్టు తొర్రలో ఆ ఉల్లిపాయల మూటను భద్రంగా దాచిపెట్టిండు. రోజు ఉదయమే లేచి తన ఉల్లిపాయల మూటను చూసుకోవడం కోసం అడవికి వెళ్ళి వస్తుండేవాడు. ఉల్లిని చూస్తూ రోజు రోజుకి పెరిగిపోతున్న ధరను తలుచుకుని తెగ సంబరపడిపోయేవాడు. ఇలాగా కొన్నాళ్ళు గడిచిపోయినాయి. పాపయ్య రోజు అడవికి వెళ్ళి వస్తుండటం ఓ దొంగ కనిపెట్టాడు. ఓనాడు సాయంత్రం గుట్టుచప్పుడు కాకుండా అడవికి వచ్చి ఉల్లిపాయల మూటను పట్టుకుని పారిపోయిండు. మరునాడు ఉదయం ఎప్పటిలానే పాపయ్య అడవికి వచ్చి మూట వైపు చూసుకుంటే అందులో ఉల్లిపాయలు లేవు సరికదా మసిబొగ్గులు కనిపించాయి. పాపయ్య గుండెలు బద్దలైనాయి. ఆ ఉల్లిపాయల మూటలు ఎవరో ఎత్తుకుని పోయారని దుఃఖం పొంగి పొర్లి వచ్చింది. నెత్తి నోరు బాదుకుంటూ ఊళ్ళోకి వచ్చి రచ్చబండ మీద కూర్చొని ఏడవసాగాడు.
అయ్యో నా ఉల్లిపాయలు పాయ దేవుడా, ఇప్పుడు ఎలా పెట్టుకోవాలి నాయన? నేను ఇలా అనేపోయానంటారు నాయన. అయ్యో నా ఉల్లిపాయలు పాయే.
అయ్యో నా ఉల్లిపాయలు పాయ దేవుడా, ఇప్పుడు ఎలా పట్టుకోవాలి నాయనా?
నేను ఇలా అన్యాయం అయిపోయానేంట్రా నాయనా? అయ్యో, నా ఉల్లిపాయలు పాయే.
ఆ దారినే వెళ్తున్న ఆ ఊరి ఆసామి రామయ్య పాపయ్యను చూసి ఇలా అన్నాడు. ఏమైంది పాపయ్య, ఎందుకంతలా వెక్కి వెక్కి ఏడుస్తున్నావు? ఏమా కదా? ఇక పాపయ్య తన ఆస్తినంతా డబ్బుగా మార్చి ఉల్లిపాయలు కొనడం దగ్గర నుంచి మర్రి చెట్టు త్వరలో అవి మాయమవ్వడం వరకు అంతా చెప్పి లబోదిబోం అన్నాడు. అంతా విన్నాక రామయ్య ఇలా అన్నాడు. ఊరిని తసాదియా, చూడు పాపయ్య, ఉల్లిపాయలు నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వేమైనా అనుభవించావా? లేదు కదా. కూరలో వేసుకోలేదు సరికదా, కనీసం మంచింగు కూడా వాడలేదు. నువ్వు ఏనాడు తిని రుచిగరగని అత్యంత విలువైన ఉల్లిపాయలు పోయాయని ఇప్పుడు ఏడవడం ఎందుకు? ఆ ఉల్లిపాయలు నీ దగ్గర ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. పైగా ఒక్కో ఉల్లిపాయను కాపాడుకోవడానికి ఒక్కో రకంగా అనేక కష్టాలు పడ్డావు. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు మూటకు మూటే పోయింది. ఆ ఏడుపు మాని ఇక హాయిగా తడిగుడ్డేసుకుని పడుకో, చాలా చల్లగా ఉంటుంది
అంతేనంటావా? అయితే ఓకే, వెంటనే ఇంటికి వెళ్ళి గుడ్డ వేసుకొని రెస్ట్ తీసుకుంటాను.
అని ఆనందంగా ఇంటివైపు నడసాగాడు పాపయ్య. ఈ కథలో నీతి ఏంటంటే, కూర వండుకోలేని ఉల్లిపాయలు ఉన్నా దండగే, చీచీ, అనుభవించలేని ఐశ్వర్యం ఉన్నా దండగే అదన్నమాట.
కోతిపిల్ల సందేహం. ఓ అడవిలో ఒక కోతిపిల్ల ఉండేది. అది ఎప్పుడూ అడవిలో తిరుగుతూ అన్ని ప్రాణులను గమనిస్తూ ఉండేది. రకరకాల పక్షులు, జంతువులని చూసినప్పుడల్లా ఇవి ఒక్కోటి ఒక్కో రకంగా ఎందుకు ఉన్నాయి లాంటి ప్రశ్నలు తనకి ఎప్పుడూ కలుగుతూ ఉండేవి. ఏంటో ఈ అడవిలో ఉన్న జంతువులు పక్షులన్నీ ఒకేలా లేవు. ఒకదానికి తోక ఉంటే మరొకదానికి పెద్ద రెక్క. ఒకటి నేల మీద పరిగెడుతుంటే ఇంకొకటి నీటిలో ఈదుతూ ఉంది, మరొకటి గాలిలో ఎగురుతూ ఉంది. ఎందుకిలా? ఏం అర్థం కావడం లేదు. ఎవరికైనా అమ్మే మొదటి గురువు అంటారు. నా సందేహాలను అమ్మని అడిగి తీర్చుకుంటాను అని తల్లి దగ్గరకు వెళ్ళింది. అమ్మా అమ్మా, నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, వాటిని నువ్వు తీరుస్తావా అని అడిగింది. తప్పకుండా తీరుస్తాను, అడుగు చిన్నా అంది తల్లి కోతి. ఈ అడవిలో ఒక్కొక్కరు ఒక్కోలా ఉన్నారు. అసలు మనకు ఇంత పొడుగు తోకలు ఎందుకు ఉన్నాయి? ఓహో, అదా నీ సందేహం. మనం కోతులం, ఎప్పుడూ ఒకే చోటు ఉండం. ఒక చెట్టు మించి వేరొక చెట్టు మీదకి దూకుతూనే ఉంటాం. మన ఈ తోకతో చెట్టు కొమ్మని గట్టిగా పట్టుకొని పెద్ద పెద్ద చెట్లను దాటుతాం. అంతేకాదు, మనం ఈ తోకతో మన ఒంటి మీద వాలిన కీటకాలను కూడా తరిమి కొడతాం. అలాగా అమ్మా, తోక మనకేనా, వేరే ఎవరికి ఉండదా? ఉండకేం, చాలా వాటికి ఉంటుంది. చేప చెల్లాయిలు తోక సహాయంతోనే ఈదగలుగుతాయి. కంగారు బాబాయిలు పరుగు పెట్టేటప్పుడు తోకను పడిపోకుండా సహాయం కోసం ఉపయోగిస్తారు. అలాగా అమ్మా, ఏనుగులకు ముక్కు ఎందుకు అలా ఉంది? నీ ఏనుగు మిత్రుడి దగ్గరకు వెళ్ళి నీవే అడుగు అంది తల్లి కోతి. పిల్ల కోతి తన మిత్రుడైన ఏనుగు దగ్గరకు వెళ్ళింది. మిత్రమా, నీ ముక్కు ఎందుకు అంత పొడవుగా ఉంది అని అడిగింది.
అయ్యో, దీనిని ముక్కు అనకూడదు, తొండం అనాలి
అంది ఏనుగు. అలాగా?
ఈ తొండంతో బోలెడు నీళ్లు ఒకేసారి తాగేయొచ్చు. అలాగే చెట్లపైనున్న పండ్లు కూడా సులభంగా అందుకోవచ్చు. పెద్ద పెద్ద బరువులు మోయొచ్చు. అంతేకాకుండా ఈ తొండం నాకు ఎంత అందంగా ఉందో చూసావా?
అవునవును, నిజమే కదా. అలా ఏనుగు కోతి నది పక్కనే వెళ్తుంటే ఒక చేప నీటిలో ఎగురుతూ కనపడింది. చేప మిత్రమా, నీవెందుకు ఎప్పుడు నీటిలోనే ఉంటావు? చలివేయదా అంది పిల్ల కోతి. లేదు మిత్రమా, మాకు నీటిలోనే హాయిగా ఉంటుంది. మాకు కావలసిన ఆహార పదార్థాలను నీటిలోనే వెతుక్కొని తింటాం. పైగా మీకు దాహం వేస్తే నీరు కోసం పరుగు పెట్టాలి. కానీ మేము ఎప్పుడూ నీటిలోనే ఉండడం వలన దాహం అనేదే వేయదు. అవునవును, నీవు చెప్పినట్లు నాకు ఇప్పుడు దాహం వేస్తోంది
అని కోతి ఏనుగు నదిలో నీరు తాగుతాయి.
వస్తాను మిత్రులారా, వెళ్ళొస్తాను మిత్రులారా
అని పిల్ల కోతి ఏనుగు చేపలకు చెప్పి అక్కడి నుండి చెట్టు మీదకి గెంతింది. చెట్టు కొమ్మ మీద ఒక కాకి కూర్చుని ఏదో తింటూ పిల్ల కోతికి కనిపించింది.
కాకి మిత్రమా, నీకేంటి కాళ్ళు మాత్రమే ఉన్నాయి, చేతులు లేవేంటి మాకు చేతులు ఉండవు, వాటి స్థానంలో రెక్కలు ఉంటాయి.
అని అడిగింది.
రెక్కల సహాయంతోనే మేము ఎంత దూరమైనా ఎగురుతాము. అలా ఎగురుతూ ఎగురుతూ మాకు కావలసిన ఆహారాన్ని సంపాదించుకుంటాము. పైగా వాతావరణంలో మార్పులు సంభవించినప్పుడు మాకు ముందుగానే తెలిసిపోతుంది. అప్పుడు వేగంగా ఈ రెక్కల సహాయంతోనే సురక్షిత ప్రదేశాలకు వెళ్ళిపోతాం. ఓ అలాగా
అని అక్కడి నుండి వెళ్ళిపోయిన పిల్లకోతి తల్లి దగ్గరకు చేరుకుంటుంది.
అమ్మా, ఇవాళ నా మిత్రులు కొందరిని కలిశాను. వాళ్ళకున్న ప్రత్యేకతలతో వాళ్ళు ఎంత సంతోషంగా జీవనం కొనసాగిస్తున్నారో నా కళ్ళారా చూశాను. ఆ దేవుడు సృష్టించిన మన జంతు ప్రపంచం ఎంత అద్భుతమైందో ఇప్పుడు తెలిసిందమ్మా
అని ఆనందంగా చెప్పింది. పిల్లకోతి అలా చెప్పడంతో తల్లికి చాలా ముచ్చటేసింది. ఈ కథలో నీతి ఏమిటంటే, లోపం లేని వారు ఉండరు. కానీ దాన్నే ఓ ప్రత్యేకతగా భావిస్తే అంతకు మించిన ఆనందం ఉండదు.